అందరికీ నమస్తే. RSK న్యూస్ పేపర్ ఎనాలిసిస్కి స్వాగతం. ముందుగా Eenadu. పవిత్ర యాత్రలో పెను విషాదం. సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం. డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టిన యాత్రికుల బస్సు. మదీనాకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఘటన. ప్రాణాలతో బయటపడిన డ్రైవర్, మరో యువకుడు. భార్యాభర్తలు, తాత మనవళ్ళు, యువతీ యువకులు, పెద్దలు పిల్లలు కలిసి కుటుంబ సమేతంగా బయలుదేరిన ఉమ్రా పవిత్ర యాత్ర అంతిమయాత్రగా మారింది. సౌదీ అరేబియాలో మక్కాలో పవిత్ర స్థలాన్ని దర్శించుకొని ప్రార్థనా మందిరాల్లో ప్రార్థనలు చేసి మదీనాకు బయలుదేరగా మార్గ మధ్యలో అంతులేని విషాదం చోటు చేసుకుంది. సోమవారం తెల్లవారుజామున జరిగిన ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో నలభై ఐదు మంది హైదరాబాద్ వాసులు సజీవ దహనమయ్యారు. మక్కా నుంచి ప్రయాణిస్తున్న బస్సు భారత కాలమాన ప్రకారం ఆదివారం అర్ధరాత్రి దాటాక ఒంటి గంటన్నరకు మదీనాకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని ముఫ్రీహత్ ప్రాంతంలో ముందుకు వెళ్తున్న డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది. ఒక్కసారిగా బస్సు అంతా మంటలు వ్యాపించడంతో క్షణాల వ్యవధిలోనే దగ్ధమైంది. నలభై ఐదు మంది కాలిపోయారు. డ్రైవర్తో పాటు సోయబ్ అనే యువకుడు బస్సు అద్దాలు బద్దలు కొట్టి కిందకు దూకి ప్రాణాలు దక్కించుకున్నారు. ఘటనపై ఓ కారు డ్రైవర్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు వచ్చేలోపు బస్సు, ట్యాంకర్ మిగతాదంతా మూడులో. పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధుల విడుదల రేపే. కమలాపురంలో కార్యక్రమానికి మంత్రి ముఖ్యమంత్రి హాజరు. నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మందికి రైతుల మంది రైతుల ఖాతాల్లోకి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. job calendar కసరత్తు. విభాగాల వారీగా ఖాళీల వివరాలు సేకరిస్తున్న ప్రభుత్వం. నేరుగా నియామకాలకు వచ్చే పోస్టుల్లో తొంభై తొమ్మిది వేల ఖాళీలు. ఇరవై నాలుగు శాఖల వివరాలు పెండింగ్. బస్సు ప్రమాద ఘటనపై ప్రధాని, పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతి. షేక్ హసీనాకు మరణశిక్ష. బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేర ట్రిబ్యునల్ తీర్పు. ఆమె అమానవీయంగా నేరాలకు పాల్పడ్డారని వ్యాఖ్య. మాజీ ప్రధానిని తమకు అప్పగించాలంటూ భారత్ను కోరిన యూనస్ ప్రభుత్వం. ఏడాదిన్నరగా అంతర్గత అల్లర్లతో అట్టడుగుతున్న బంగ్లాదేశ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. విద్యార్థుల ఉద్యమం కారణంగా గతేడాది ఆగస్టు ఐదున ప్రధాని పదవిని వదిలి భారత్ పరారైన షేక్ హసీనాకు బంగ్లాదేశ్ అంతర్జాతీయ నేర ట్రిబ్యునల్ సోమవారం మరణశిక్ష విధించింది. విద్యార్థుల తిరుగుబాట్ల సమయంలో ఆమె అమానవీయ నేరాలకు పాల్పడ్డారని, హింసను ప్రేరేపించారని, విద్యార్థులపై దాడులు చేయించారని, హత్యలకు ఆదేశ ఆదేశాలిచ్చారని మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం మోపిన అభియోగాలను నాలుగు వందల యాభై మూడు పేజీల తీర్పులో ట్రిబ్యునల్ నిర్ధారించింది. రిజర్వేషన్ల పరిమితి యాభై శాతం మించొద్దు. అతిక్రమిస్తే స్థానిక సంస్థల ఎన్నికల్ని రద్దు చేస్తాం మహారాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు హెచ్చరిక. డిజిటల్ అరెస్ట్ బెదిరింపుతో ముప్పై రెండు పాయింట్ ఎనభై మూడు కోట్ల దోపిడీ. మహిళా టెక్కీ నుంచి కొల్లగొట్టిన మాయగాళ్లు. ఆరేళ్లలో ఇరవై ఒక్క వేల సినిమాలు పైరసీ. నిందితుల వద్ద ఐబొమ్మ బప్పం వికసించిన యాభై లక్షల మంది డేటా. లక్షలు ఖర్చు చేసి కరేబియన్ దేశ పౌరసత్వం. ఐబొమ్మ నిర్వాహకుడు Immadi Ravi mastermind. Hyderabad C P search. Mobile I M E I number మారిస్తే మూడేళ్ల జైలు, యాభై లక్షల జరిమానా. డాట్. అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్స్ పెడతాం. అప్లికేషన్లు, అల్గారిథం రూపొందిస్తాం. క్వాంటమ్ సప్లై చైన్ కి విడిభాగాలు తయారు చేస్తాం. Eenadu ముఖాముఖిలో Pasqal company Asia Pacific C E O Roberto Mao Mrao వెల్లడి. తదుపరి దర్యాప్తుకు అభ్యంతరం లేదు. వివేకా హత్య కేసులో సునీల్ యాదవ్ వాదన. డిసెంబర్ ముప్పై ఒకటి వరకు బెలూన్ ప్రయోగాలు. సతీష్ కుమార్ ఫోన్లో ఏముంది? ఆరవ తేదీ విచారణ తర్వాత ఎవరెవరితో మాట్లాడారు? తితిదే మాజీ ఏవీఎస్ఓ హత్య కేసులో తాడిపత్రి పోలీసుల దర్యాప్తు. తిరుచానూరులో ప్రారంభమైన కార్తీక బ్రహ్మోత్సవాలు. జాతీయ క్రీడా పోటీల్లో గిరిజన విద్యార్థుల సత్తా. పోక్సో కేసులో దోపిడీకి ఇరవై ఏళ్ల జైలు.
Sakshi కి వెళ్దాం. Sakshi యా అల్లో సేమ్ అదే మ్యాటర్ హెడ్లైన్లో ఇచ్చారు, Eenadu లో ఇచ్చింది. నిర్ణయం తీసుకుంటారా, ధిక్కరణ చర్యలు ఎదుర్కొంటారా? ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంపై సీజేఐ ఆగ్రహం. న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకుంటారో మీ ఇష్టం. ఈ అంశంలో రాజ్యాంగ రక్షణ స్పీకర్కు వర్తించదని స్పష్టీకరణ. వచ్చే వారంలోగా అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్కు సుప్రీం అల్టిమేటం. నాలుగు వారాల్లో సమాధానం చెప్పాలని స్పీకర్ కార్యాలయానికి నోటీసులు. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో తాత్సారం చేస్తున్నారంటూ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్పై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కోర్టు ఆదేశాలకు బేఖాతరు చేస్తున్నారంటూ సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలో ధర్మాసనం మండిపడింది. యాభై శాతం సీలింగ్తోనే పంచాయతీ ఎన్నికలు. ప్రత్యక్షంగా పైరసీ, పరోక్షంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్. పోలీసులకు thanks. ఆత్మాహు ఆత్మాహుతి బాంబర్ అరెస్ట్. శ్రీనగర్లో జసీర్ బిలాల్ వాసిని వానీని అరెస్ట్ చేసి ఎన్ఐ శ్రీనగర్లోని జసీర్ బిలాల్ వానీని అరెస్ట్ చేసిన ఎన్ఐఏ తోటి ఉగ్రవాదులకు డ్రోన్లతో దాడులు చేసేలా సాంకేతిక సహాయం అందజేత. బిలాల్ను ఆత్మాహుతి బాంబర్గా మారేలా ఉగ్ర భావజాలం తలకెక్కించిన డాక్టర్ ఉమర్ దర్యాప్తులో కొత్త విషయాలు వెలుగులోకి. అమీర్ రవి అమీర్ రషీద్ను పది రోజుల పాటు ఎన్ఐఏ కస్టడీకి అప్పగించిన కోర్టు. కాంటా వెయ్యలే కొనలే. రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు బంద్. వెలవెలబోతున్న వ్యవసాయ మార్కెట్లు. స్థానిక రిజర్వేషన్లు యాభై శాతం మించొద్దు. సీఎంగా పదోసారి.
ఇంపార్టెంట్ న్యూస్ మరి ఏంటి లేనట్టుంది ఇంకా. Andhra Jyothi. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం, నలభై ఐదు మంది సజీవ దహనం, మూడు తరాలు అంతం. ఉక్కు సంకల్పం, పదిహేడు నెలలు పదిహేను వేల కోట్లు. విశాఖ ఉక్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల న్యాయమిది. దేశంలో మరే ప్రభుత్వ రంగ సంస్థకు ఇవ్వనంతగా చేయూత. పదిహేడు నెలల్లో ఉత్పత్తి సామర్థ్యం నలభై ఎనిమిది నుంచి ఎనభై శాతానికి పెంచు ఎనభై శాతానికి పెంపు. జగన్ హయాంలో ఫ్యాక్టరీ నష్టాల పాలవుతున్నా పట్టించుకోని వైనం. పైగా భూముల అమ్మకానికి యత్నం. కూటమి ప్రభుత్వం రాగానే ప్రైవేటీకరణ నిలిపివేతకు చర్యలు. మోదీ ప్రభుత్వంతో సంప్రదింపులు. కేంద్రం నుంచి పదకొండు వేల నాలుగు వందల కోట్ల సాయం. రెండు వేల నాలుగు వందల కోట్ల విద్యుత్ బకాయిలకు ఈక్విటీగా మార్చిన రాష్ట్ర ప్రభుత్వం. నిరంతరాయంగా కరెంటు, నీటి సరఫరా. రాష్ట్ర ప్రాజెక్టుల విశాఖ ఉక్కు నుంచే స్టీల్ ఉత్పత్తుల కొనుగోలు. ఇంత చేస్తున్నా Ycp విష ప్రచారం. కార్మికుల జీవితాలతో చెలగాటం. చిన్న అప్పన్న పెద్ద ముదురు. గర్భ నిరోధక మాత్రల అమ్మకాల జోరు. దేశంలో ఏటా ముప్పై ఐదు మిలియన్ డాలర్ల అమ్మకాలు. అమెరికా, చైనా తర్వాత మూడో స్థానంలో భారత్. పదేళ్లలో పన్నెండు శాతం మేర పెరిగిన విక్రయాలు. ఎక్కువగా వాడడం ప్రమాదకరం అంటున్న వైద్యులు. అదే సమయంలో కండోమ్ల అమ్మకాలు తగ్గుముఖం. దేశంలో అత్యవసర గర్భ నిరోధక మాత్రలు అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. దేశవ్యాప్తంగా ఏటా ముప్పై ఐదు మిలియన్ యూనిట్లకు పైగా అమ్ముడవుతున్నట్లు మోర్టార్ ఇంటెలిజెన్స్ ఇండస్ట్రీస్ నివేదికలో వెల్లడైంది. ఈసీపీల వినియోగంలో ప్రపంచంలో అమెరికా, చైనా తర్వాత భారత్ మూడో స్థానంలో ఉన్నట్టు. మిగతాది పదమూడవ పేజీలో. ఐబొమ్మ ద్వారా బెట్టింగ్ యాప్ల ప్రచారం. దిగుబడి తగ్గి ధరలేక పత్తి రైతుల చిత్తు. అమెరికా నుంచి వంట గ్యాస్ ఏటా పది శాతం చొప్పున కొనుగోలు. కోస్తాకు మరో తుఫాన్ ముప్పు. ఇరవై రెండున అల్పపీడనం మరింత బలపడుతుందని అంచనా. బార్కోడ్ సమాచారం సరిపోతుందా? తెలుసుకునేందుకు నిపుణుల పేర్లు ఇవ్వండి. గ్రూప్ వన్ పత్రాల మూల్యాంకనం పిటిషన్పై అభ్యర్థులకు ఏపీపీఎస్సీ హైకోర్టు స్పష్టీకరణ. కేసులో నిందితులుగా ఉన్న అధికారులను విచారణకు దూరంగా ఉంచాలని ఆదేశం. గ్రామ వార్డు సచివాలయాల్లో బదిలీలు.
Eenadu నేషనల్ చూసి ఏవైనా ఇంపార్టెంట్ ఉంటే చదివేసి క్లోజ్ చేసేది. క్యాబినెట్లో చోటివ్వండి. మంత్రి పదవుల కోసం బీహార్లో ఎన్డీఏ నేతల లాబీయింగ్. ఇరవైన నితీశ్ ప్రమాణం. అమెరికా విద్యాసంస్థల్లో పదిహేడు శాతం తగ్గిన అంతర్జాతీయ విద్యార్థుల నమోదు. రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై ఐదు వందల శాతం సుంకాలు ట్రంప్. ఎర్రకోట నిందితుడికి పది రోజుల కస్టడీ. వాడికి ఇంక కస్టడీ ఎట్ట చేస్తారు? ఏసీ కంట. రాష్ట్రపతికి చేరిన పదహారవ ఆర్థిక సంఘం నివేదిక. ఫ్రాన్స్ నుంచి ఉక్రెయిన్కు వంద రాఫెల్ విమానాలు. బస్సుపై విరిగిపడిన కొండ చరియలు. జాఫర్ ఎక్స్ప్రెస్ను పేల్చేందుకు ప్రయత్నం. ఇక్కడితో ముగించేద్దాం. జై హింద్.